ఎంఎస్పీ రేట్లకి మాక్సిమం రైతులంతా కూడా ఉపయోగ సీజన్ కి మనకు కడలేరు రిజర్వాయర్ నుంచి కూడా వాటర్ రీచ్.
పహల్గాం ప్రాంతంలో 28 మంది భారతీయ యాత్రికులను తీవ్రవాదులు అతి కిరాతకంగా చంపిన ఘటనను తీవ్రంగా ఖండిస్తూ మృతి చెందిన వారికి ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఈ ఘటనలో మృతి చెందిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని సంతాప సూచకంగా ఈ సభ 2 నిమిషాల పాటు మౌనం వహిస్తుంది. నెక్స్ట్ మాజీ జెడ్పీటీసీ సభ్యులు శ్రీ ఇందూధర్ రెడ్డి గారు వారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఇందూధర్ రెడ్డి 2006-2011 కాలంలో జిల్లా సంఘం జెడ్పీటీసీ సభ్యులుగా ప్రాతినిధ్యం వహించినారు. వీరు 8/1/25న పరమపదించారు. వీరి ఆత్మకు కూడా శాంతి చేకూరాలని వారి మృతికి సంతాప సూచకంగా ఈ సభ 2 నిమిషాల పాటు మౌనం వహిస్తుంది.
సీజన్ కి మనకు కడలేరు రిజర్వాయర్ నుంచి కూడా వాటర్ రీచ్ నారుమడి కూడా ఇప్పటికే నారుమడి కూడా సాగు చేయడం జరిగింది. సో వీటికి కావాల్సిన ఎరువులు ఏవైతే ఉన్నాయో హెక్టార్లలో వరి పండించడం జరిగింది. అంతా కూడా హెక్టార్లలో వరి పండించడం జరిగింది. అంతా కూడా
ఇస్తామని తెలియజేయడమైంది. ఇవి నెల్లూరు జిల్లా.
చెప్పి అంచనా వేస్తున్నాం. సో దానికి సంబంధించినటువంటి విత్తనాలు అవన్నీ కూడా సిద్ధం చేసుకొని ఇప్పటికే 90%
ప్రతి సంస్థకి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం, దాన్ని అప్రూవ్ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు 2025-26 అంచనా బడ్జెట్, అలాగే 2024-25 సవరణ బడ్జెట్ సభ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. దీని ప్రకారం మనకి బడ్జెట్ తయారు చేయడానికి జిల్లా పరిషత్కు సంబంధించితో పాటు మన పంచాయతీరాజ్ సంస్థలైన RWS, అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అన్ని కలిపి వాళ్ళ యొక్క ఆదాయ వ్యయాలతో కలిపి మీ ముందు ప్రత్యక్ష మీ ముందు పెట్టడం జరుగుతుంది. మన జిల్లా పరిషత్కి వచ్చి 2025-26 వచ్చి ఆదాయం వచ్చిద్దని అంచనా వేస్తున్నాం. ఇది చెట్ల పాల సహాయం కింద 12,000 రూపాయలు, అద్దెలు లీజుల కింద 6,47,300, అలాగే స్టాంప్ డ్యూటీ సర్ఛార్జ్ కింద మనకి 8,78,95,000, రిస్క్ పెనాల్టీలు ప్రస్తుతానికి అయితే జీరో అండి. అలాగే తలసరి గ్రాంట్ మనకి గవర్నమెంట్ నుంచి ప్రతి 3 4 క్వార్టర్లకు వస్తాయి, అది 81,50,000. సేమ్ రేజ్ గ్రాంట్ అంటే ఇసుక కానీ మినరల్ సెస్ దీనికి సంబంధించి 7,08,00,000 వచ్చిందని అంచనా వేయడం జరుగుతుంది. అలాగే పెన్షన్ కాంట్రిబ్యూషన్ గ్రామ పంచాయతీల్లో పనిచేసే కొంతమంది నాన్ ప్రొఫెషనల్ స్టాఫ్ పెన్షన్ కడతారు, అది 70,000. మొత్తం కలిసి మనకి 16,75,74,300 రూపాయలు వచ్చిందని అంచనా వేయడం జరుగుతుంది. అదేవిధంగా సవరించిన బడ్జెట్ 2024-25 ఇది ఆల్రెడీ సెప్టెంబర్ అక్టోబర్ దాకా మనకు వచ్చిన గ్రాంట్ ఆధారంగా తీసుకొని రివైజ్డ్ లాస్ట్ ఇయర్ 24-25ని సవరించినట్టు ప్రకారం చెట్ల పాల సాయం కింద 11,000, అద్దె లీజుల కింద 5,05,82,500, స్టాంప్ డ్యూటీ కింద 7,91,05,000 రూపాయలు, అలాగే తలసరి గ్రాంట్ కింద 81,50,000 రూపాయలు, సేనరేజ్ గ్రాంట్ కింద 6,75,000 రూపాయలు, 6,75,00,000, అలాగే పెన్షన్ కాంట్రిబ్యూషన్ కింద 63,000, వెరసి మొత్తం 15,54,11,500 రూపాయలు వస్తుందని అంచనా వేయటం జరిగిందండి. ఇది ఎలకేషన్ చేశారండి. ఆ ఎలకేషన్ లో 2025-26కి మనం ఇందాక అనుకున్నట్టుగా 16,75,074 75, అలాగే 3% వికలాంగులకు మనం ఖర్చు పెడతామని మనకున్న చట్టబద్ధత ప్రకారం 40,27,200, 7,400, మొత్తం కలిసి 12,40,74,000.
26 ఆర్థిక సంవత్సరం వార్షిక బడ్జెట్ మరియు 2024-25 ఆర్థిక సంవత్సరం సవరణ బడ్జెట్ 9వ అంశం అయిన జిల్లాలోని 46 మండలాల 2025-26 ఆర్థిక సంవత్సరం వార్షిక బడ్జెట్ మరియు 2024-25 ఆర్థిక సంవత్సరం సవరణ బడ్జెట్ 11 అంశాల నుండి 16 అంశాలు మరియు అదనపు అజెండాలోని 1వ అంశం నుండి 15వ అంశం వరకు సభ ఆమోదం కొరకు ఉంచడమైనది.